Hi friends, welcome to my channel. చిత్ర మెడలో వినోద్ తాళి కట్టబోతూ ఉండగా బాగి వినోద్ చిత్రాలని చూసి వినోద్ అని గట్టిగా అరుస్తూ అక్కడికి వస్తుంది. వినోద్, నా మాట విను, చిత్ర మెడలో తాళి కట్టొద్దు అని అరుస్తూ ఉంటుంది బాగి. అయినా వినోద్ చిత్ర మాటలు పట్టించుకోడు. అసలు బాగి ఒకటి ఉందని తాళి కట్టొద్దు అని చెప్తుందన్న మాట కూడా వినకుండా చిత్ర మెడలో తాళి కడుతూ ఉంటాడు వినోద్. ఏమండి రాథోడ్, అత్తయ్య, మామయ్య ఇలా రండి, నా మాట వినకుండా చిత్ర మెడలో వినోద్ తాళి కట్టేస్తున్నాడు అని బాగి అరుస్తూ ఉంటుంది. పరుగు పరుగున అమర్, రాథోడ్ అక్కడికి వస్తూ ఉంటారు. అయినా బాగి మాటలు పట్టించుకోకుండా వినోద్ తాళి కట్టేస్తూ ఉంటాడు. రెండు ముడులు వేసేస్తాడు. పక్క నుండి బాగి, ప్లీజ్ వినోద్ ఆపు, వినోద్ ఇప్పటికైనా ఆపు, తాళి కట్టొద్దు వినోద్ అని అరుస్తూ ఉంటుంది బాగి. అయినా వినకుండా మూడో ముడి కూడా వేసేస్తాడు. మనోహరి అప్పుడే అక్కడికి వచ్చి ఏమీ తెలియనట్టు, అయ్యో పెళ్ళైపోయిందా, నువ్వు చిత్ర ఇలా పెళ్లి చేసుకోవడం ఏంటి వినోద్ అని షాకింగ్గా అడుగుతూ ఉంటుంది మను. చిత్ర మెడలో తాళిని చూసి బాగి షాక్ అవుతూ ఉండగా తన మెడలో తాళిని చూసుకొని చాలా సంతోషపడుతూ ఉంటుంది చిత్ర. అక్కడికి రాథోడ్, అమర్, నిర్మలమ్మ, సదాశివం గారు అందరూ వస్తారు. చిత్ర మెడలో తాళిని చూసి పెళ్ళి అయిపోయినందుకు అందరూ షాక్కి గురవుతారు. ఇప్పుడు చిత్రని కోడలుగా ఇంటికి తీసుకెళ్తారా? అమర్ వినోద్కి నిజం చెప్పకుండా ఆగిపోతాడా? చిత్ర బాగీల మధ్య గొడవలు ఎలా ఉండబోతున్నాయో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.